శ్రీ వెంకటేశ్వర స్వామి పాత దేవస్థానం పారుపల్లి వీధి సిద్దిపేట వైభవోపేతంగా శ్రీ భూ నీలా సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం, సామూహిక కుంకుమ పూజలు, లక్ష్మీ హవనం. సిద్దిపేట శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఆలయ 55వ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం విశేష పూజలు నిర్వహించారు. మూడవ రోజున ఏకాదశి పర్వదినాన ఉదయం ప్రత్యేక పూజలతో ప్రారంభమయ్యి లక్ష్మీ హవనం, తదుపరి శ్రీ భూ నీలా సమేత వెంకటేశ్వర స్వామి వార్ల కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా సాగింది. సాయంత్రం నిత్య హవనంతో పాటు సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు.
పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం విశ్వక్సేనం పదాతాక్షం భరద్వాజ కపింజలం వశిష్ఠాదిమునిం వందే పాంచరాత్ర ప్రవర్తకా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్వేదవక్రాధ్యా పారిషద్ధ్యా పరశ్రితం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. తదేవ లగ్నం సుదినం తదేవ
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తేంఘ్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వర
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీవిజయోర్భుతే భవానీ ధర్మధర్మమా.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తవ.
లక్ష్మీదేవికి అమ్మవారికి అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము ఇస్తున్నట్టుగా భావించి మనస్సులో అనుకొని ఇవ్వండి. ఉపచారిక స్నానం. నీళ్ళు చల్లండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణహేతస్త్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. స్నానం సమర్పయామి. ప్లోత వస్త్రం సమర్పయామి. వస్త్రమేయండి. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. మళ్ళీ ఒకసారి పసుపు కుంకుమ, ఒకసారి గంధం వేయండి. గంధద్వారాంతరాపురుషాం నిత్యపుష్టాంకరీష్ణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వహే శ్రియం. గంధాన్ ద్వారయామి. అత ధ్యానం. అక్షంతలు పట్టుకోండి, అక్షంతలు పువ్వు పట్టుకోండి.
ఓం దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తరశతం లక్ష్మ్యా శ్రోతుమిచ్ఛామి తత్వత. శ్రీ ఈశ్వర ఉవాచ దేవి సాత్ మహాభాగే మహాభాగ్య ప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం.
ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ
శ్రీం వాసయ మే కులే.
ఓం శ్రీం హ్రీం క్లీం సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మ్యాయ ఇదన్న మమ.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం
కమలే కమలాలయే ప్రసీద ప్రసీద
క్లీం ఐం జగత్ప్రసూత్యై మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మ్యాయ ఇదన్న మమ.
ఆర్ద్రాం యఃకరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం
జాతవేదో మమావహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మ్యాయ ఇదన్న మమ.
లక్ష్మీం వరదామినీం యస్యారణ్యం వతో గంగావో దాస్యోశ్వాన్ ఇంద్రే
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై.